నా పిల్ల మీ చీర కట్టుకుంటుందా? లెఫ్ట్ అక్కడ అక్కడ మలుకో, ఆ రైట్, ఆ లెఫ్ట్, ఆ బ్యాక్ అంటే బొంగల్లా
ఎందుకురా? ఎందుకు కాదురా, అయినా కానీ నా ఇంట్లో పని చేసేవారు కదా, నీవు నీ పిల్లలు నా ఇంట్లో పనిచేసేవాళ్ళు కాబట్టి నేను కట్టిన చీరలు మరి కట్టుకోమని నీ భార్యకి ఇస్తున్నా.
సేమ్ అట్లే ఉంటుంది. నేనే అందుకే అదే పొరపాటు చేసినానమ్మా. నా పెళ్ళం ఆ చీర కట్టుకొని ఎట్లే ఉంటే నా పెళ్ళం అనుకుని నేను కట్టుకుని.
ఏమది? అయినా కానీ అయినా కానీ నీ భార్యకు నాకు ఎక్కడ తేడారా?
అవునమ్మా,
నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా.
కరెక్ట్ అమ్మా. పెళ్ళానికి నీకు ఎంత తేడమ్మా.
ఏమి
నా పెళ్ళాము అంత ఉంది, నువ్వు చూస్తే ఇంత ఉండవు, నీకు నోరు ఎంత ఉంది, దానికి ఎంత ఉంది,
ఎంతుంది? ఏందిరా ఏందిరా ఏమి నీ మాటలు?
నీకు ఎంత ఉంది, ఆయనకి ఎంత ఉందమ్మా.
ఏందిరా ఎంతుంది ఆమెకి ఇంతుంది? ఏమి ఏమి ఏమని
నోరు నో నోరు నోరుమ్మా నోరుమ్మా నోరుమ్మా.
అట్లా మాట్లాడరా? చూసే వాళ్ళు ఏమనుకుంటారు?
వాళ్ళకన్నీ తెలుసులేమ్మా.
ఏంది అన్నీ తెలుసు? ఏందన్నీ తెలుసు?
వాళ్ళ
ఏమన్నీ తెలుసు అని
మా కెమెరామ్యాన్
అతి ప్రసంగం మాటలు మాట్లాడినావనుకో నాలుగడి కత్తిరిస్తావేదవా.
నాలుగు నాలుగు వచ్చి చెప్పండిమ్మా.
ఏమి ఇంకా ఏం రుచిరా?
ఇప్పుడే రుచి బాగా తెలుస్తాను నాకు.
ఏయ్ నీ మాటలు చాలించి మా రెడ్డి ఇక్కడ.
పెట్టా కొత్త వాళ్ళు చాపుతుండే ఎత్తులాడుకోపోయింది బాగా.
ఉండరా. ఆయన మా రెడ్డి గారు ఎద్దుల బేరం పోయిన తర్వాత మరి ఎద్దులు పట్టుకొని నేరుగా ఇంటికి రావాలా కానీ కొత్త వాళ్ళ సావిట్లు ఎందుకున్నాడు?
అవులే, ఏం చేస్తావమ్మా, ఆయన మూడు రోజులు అయింది బేదలు కాబట్టి చిగురు గొత్తు ఒకటి కొట్టి కొట్టినా పీకితే పస్సమని చిమ్ముతాడు. అందుకని గొత్తు కొట్టి లోపలి పెట్టినా, నువ్వు పోయి ఓడవీకు బకెట్ ఒకటి పెట్టు, నిండిపోయింది అనుకో ఆడ గుర్రెక్కుంది, ఆయమ్మ చేతికి అమ్మి మారేది వస్తుంది.
కాదురా, ఏమైంది మా రెడ్డి గారికి?
ఏ ఒకటే పేదలుమ్మా.
ఎక్కడ వెళ్ళారు మీరు?
దా అడిగి మొత్తం అంతా తిరుక్కో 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 తిరుక్కొని వస్తా అంటే నాకెందుకు వచ్చింది సంప తలకాయ నొప్పి.
వస్తా అంటే
మొగి నువ్వు నువ్వే అడుక్కోకు, నేను బాతా లోపలికి, నాకు సెలవు.
ఆయన మా రెడ్డి గారు కొత్త సావిట్లో వెలకల మంచం వెలకల వేసుకుని పండి ఉన్నారు అంటున్నావు. అయితే నేను వెళ్ళి మా రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి సమాచారమేమో విచారించేదను.
వయసు వయస్తమ్మా
లోపలికి పోరా.
వయసునా పోయేటప్పుడు చిన్న రిక్వెస్ట్
పారా లోపలికి. ఏమి రిక్వెస్ట్?
ఒకసారి అమ్మా,
ఎందుకురా ఆ లోపలివా?
బాయ్ అమ్మా, I love you.
పారా లోపలికి పా.
నిన్నే నిన్నే ప్రేమిస్తా, ప్రేమతో రా,
ఎవరిరా ఎవరిరా
లేకుండా నాలుగు గంటలకు రా.
ఎవరిరా ఎవరిని మాట్లాడుతున్నాడు వీడు ఇంతకు మూర్ఖుడు?
ఏందమ్మా నా బాధ.
అయినా మన ఇంట్లో ఎవరైనా కానీ నువ్వు ప్రేమించినావా నాయనా?
ప్రేమించినమ్మా.
రారా. కాదురా, మన ఇంట్లో నీ అట్లా పని చేస్తున్నారే జీతగాళ్ళు, మరి కూలోళ్ళు వాళ్ళు ఏమైనా ప్రేమించినావా?
అవులయ్యా, వాళ్ళు ఎవరిని ప్రేమించిన?
అట్లా ఉంటే చెప్పు సావరా, పెళ్ళన్నా చేస్తాను మగానా.
నీ ఇంట్లో ప్రేమించేంత ధైర్యం నాకుందమ్మా.
ఇంకెవరిరా మీ ఇంట్లో ఎవరిని?
మా ఇంట్లోనే ప్రేమించిన, మా ఇంట్లోనే.
ఎవరిని నాయనా చెప్పురా, పెళ్లి చేస్తా చెప్పురా.
మా యవనం,
ఎవరిని ప్రేమించినావు?
మా యవనమ్మా.
మీ ఎవను కాదురా, మీ ఎవరు నీకేం కావాలా?
అవ్వగల్లా ప్రేమిస్తే ప్రియురాలు అవుతుంది.
మన అవని ఎవరిని ప్రేమిస్తారా? ఏయ్! తక్కువ నా కొడుకు ఎప్పుడైనా తక్కువ నా కొడుకే తక్కువ బుద్ధే ఉంటుందంట పెద్దవారు.
ఇప్పుడు కాదు కాదమ్మా, మా అమ్మను మా నాయన ప్రేమించవచ్చు, మా నాయన వాళ్ళ అమ్మని నేను ప్రేమించకూడదా?
ఏమి ప్రేమించచ్చు? ఏయ్! కాదురా, ఎక్కడ మాట్లాడు, ఇవి ఎక్కడ నేర్చావురా? ఎప్పటి నుంచి వచ్చింది నీకు ఈ బుద్ధి?
కాదమ్మా,
ఈ పాడు బుద్ధి పాడు ఎప్పటి నుంచి వచ్చింది నీకు?
లేకపోతే ఇంకో పని చేస్తాలే, మీ అమ్మ మీ అమ్మమ్మ మేకలు ఉంది, అమ్మని ప్రేమిస్తాలే.
ఏమి కాదురా, ఏమిటి ఏమన్నా నువ్వు మోసుకొని పోయి దానికి ఎత్తుకొని?
చాలా అమ్మ ప్రేమించినామనుకో, ఆయమ్మకు ఒక బుడ్డి, నాకు ఒక బుడ్డి, రెండు బుడ్డి, నాలుగు వెళ్తుంది.
ఏయ్, పారా పా లోపలి బా.
ఇప్పుడు నిన్ను ప్రేమించిన ఒక రకంగా ఉంది, వాళ్ళ అమ్మని ప్రేమించిన అనుకో ఇంకో రకంగా ఉంటుంది.
ఏమది?
ఏం నా ఇద్దరు నా పైన ముసలోళ్ళు.
ఏయ్, పా లోపలి బా.
నువ్వు మంచిదాన్ని ఎవరు అమ్మ పరక్తో బావు చూడు చూడమ్మా, బా నువ్వు చూడు.
పా లోపలికి.
అయ్యా.
పా లోపలి బా, పా లోపలికి బా, పదా.
అదే రావాలి.
అంటే కింద.